ఓం నమః శివాయ. ఇవాళ సాధక ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి నా సొంత అనుభవం నుంచి నేను చేసిన శాబర మంత్ర సాధనని మీకోసం ఇవాళ ఈ వీడియోలో చెబుతున్నాను. అది 1990 ఉజ్జయిని మహాశ్మశానం. మహాకాలేశ్వరుడు ఆలయం నిద్రలోకి జారుకున్న వేళ, నగరం మౌనంగా మారిన రాత్రి. శిప్రా నది వైపు నుంచి గాలి వస్తుంది, కానీ ఉజ్జయిని శ్మశానం దగ్గర ఆ గాలి కూడా ఉగ్రంగా భారంగా అనిపించింది. చితుల బూడిద వాసన, కాలిన కట్టెల పొగ, ఎన్నో సంవత్సరాల సాధన వెలుగు. ఆ ప్రదేశం సాధారణ భూమి కాదు, అది భయాన్ని అబద్ధం చేసే స్థలం. ఆ రాత్రి నేను అక్కడికి వెళ్ళింది దేవుడు దర్శించాలని కాదు, ఆశతో కాదు, నా లోపల ఎన్నాళ్ల నుంచో దాచుకున్న భయాన్ని, అశాంతిని, బంధనాలను ఎదుర్కోవాలనే తపనతో. ఒక నల్లని గొంగడి నేలపై పరిచి కూర్చున్నాను. చుట్టూ చీకటి, దూరంగా ఒక చితి వెలుగుతూ కాలుతుంది. దీపం వెలిగించలేదు. ఆ రాత్రి వెలుగు అవసరం లేదనిపించింది. కళ్ళు మూసుకున్న క్షణమే మనసు తిరుగుబాటు చేసింది. గతం ఒక్కొక్క దృశ్యంగా బయటకు వచ్చింది. తప్పులు, అపరాధ భావం, కోపం, భయం అన్నీ ఒకే వరుసలో నిలబడ్డాయి. అక్కడే పారిపోవచ్చు, కానీ ఆ రాత్రి నేను పారిపోలేదు. అదే క్షణంలో అర్థమైంది, ఇది దేవుణ్ణి పిలిచే సాధన కాదు, నన్ను నేనే ఎదుర్కొనే యుద్ధం అని. శ్వాస గట్టిగా మారింది, గొంతు బరువెక్కింది. అప్పుడు మంత్రం మొదలుపెట్టాను. వినండి, ఈ మంత్రం సిద్ధ శాబర మంత్రం, గుర్తుంచుకోండి. ఓం భైరవా కాళ కాళ ఓం ఫట్ ఫట్ నా భయనాశయ నా బంధమోచయ కాలభైరవాయ రక్ష రక్ష హోం హుం ఫట్. ఈ మంత్రం శ్మశానంలోకి వెళ్ళలేదు, శ్మశానం నుంచే తిరిగి నా ఛాతిని గట్టిగా ఢీకొట్టినట్టు అనిపించింది. రెండవసారి పలికినప్పుడు నా స్వరం నాదే కాదనిపించింది. మూడోసారి పలికినప్పుడు నేల కాస్త కంపించినట్టు అనిపించింది. హోం పట్ అనే పదాలు పలికిన వెంటనే వెన్నెముక వెంట ఒక వేడి పైకి పరిగెత్తింది. శరీరం చెమటతో తడిసిపోయింది. కానీ లేవాలనిపించలేదు, పారిపోవాలనిపించలేదు. నా భయనాశయ నా బంధమోచయ. ఈ మాటలు పలికేటప్పుడు నా లోపల ఏదో ఆవిరైపోతున్నట్టు అనిపించింది. నేను భయపడుతున్నవన్నీ బయట ప్రపంచం కాదని నాలో పాతుకుపోయిన బంధనాలన్నీ స్పష్టంగా అర్థమైంది. ఒక్కొక్క భయం ఒక చితిమంటల్లో పడుతున్నట్లు స్పష్టంగా కనిపించింది. పొగ లేచింది, కానీ అది శ్మశానం నుంచి కాదు, నా మనస్సు నుంచి. ఆ క్షణంలో గాలి ఆగిపోయింది, శబ్దం పూర్తిగా మాయమైంది. ఒక ఉనికి, రూపం లేదు, కానీ తప్పించుకునే అవకాశం కూడా లేదు. భయంకరం కాదు, తీర్పుతో నిండిన ఉనికి అది. చివరిసారిగా మంత్రాన్ని పలికాను.
కాలభైరవాయ రక్ష రక్ష హోం ఫట్ అని. ఈ రక్ష అనే ప్రార్థన కాదు, అంగీకారం. నేను ఇక నీలో దాగను అనే ఒప్పందంలా శరీరం బలంగా కనిపించింది. నేలపై కూర్చున్నా లోపల మాత్రం నిలబడ్డట్టు అనిపించింది. ఆ రాత్రి భైరవుడు నాకు దర్శనం ఇవ్వలేదు, కానీ ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా ఇచ్చాడు. భయానికి లోబడిన వెన్నెముకలో ఉన్న దన్ను. ఆ తర్వాత నా జీవితం ఒక్కసారిగా అద్భుతంగా మారలేదు. సమస్యలు అలాగే ఉన్నాయి, కానీ వాటిని చూసే చూపు మారింది. భయాలు పోయాయని కాదు, అవి నన్ను నియంత్రించడం మానేశాయి. అదే కాలభైరవ అనుగ్రహం అని అర్థమైంది. ఈ వీడియోలో నేను అదే అనుభవాన్ని, ఆ రాత్రి నేను చేసిన కాలభైరవ శాబర మంత్రాన్ని పూర్తిగా సాధక ప్రపంచం కోసం ఇక్కడ ఇస్తున్నాను. ఇందులో ఉన్న మంత్రం ఒక్క అక్షరం కూడా మార్చలేదు. నేను ఎలా జపించానో, ఏ పరిస్థితిలో కూర్చున్నానో, ఏ భావంతో సాధన కొనసాగించానో అన్నీ అదే విధంగా చెప్పాను. ఎక్కడో విన్న మాట కాదు, చదివిన గ్రంథము కాదు, నా జీవితంలో జరిగిన ఒక యథార్థ ఘటన. ఈ మంత్రాన్ని పూర్తిగా విని నేను చేసిన విధంగానే అదే గంభీరతతో, అదే సంకల్పం సాధనతో చేస్తే భైరవ తత్వాన్ని అనుభవించే స్థితికి మీరు తప్పకుండా చేరుకుంటారు. అది ప్రతి ఒక్కరికి ఒకే రూపంలో దర్శనం రావచ్చు లేదా రాకపోవచ్చు, కానీ లోపల జరిగే ప్రవర్తన, ధైర్యం, స్థిరత్వం ఇవి మాత్రం ఖచ్చితంగా వస్తాయి. భైరవుడు ముందుగా బయట దర్శనాన్ని ఇవ్వడు, లోపల నిలబెడతాడు. ఇది సిద్ధులను వస్తాయని చెప్పే సాధన కాదు, ఒక సాధకుడు సాధక ప్రపంచానికి ఇస్తున్న సాక్ష్యం. ఈ వీడియోను సరదాగా వినకండి, పరీక్షగా కూడా వినకండి. ఒక సాధకుడి అనుభవాన్ని మరొక సాధకుడు గౌరవంతో విన్నట్టుగా వినండి. నేను ఎలా చేశానో అదే విధంగా చేస్తే కాలభైరవుడు మీ జీవితంలో కూడా స్పందిస్తాడు. రూపంగా కాకపోయినా భయానికి లోబడిన శక్తిగా గుర్తుంచుకోండి సాధకులారా. ఇది భైరవుడు అప్పటికీ ఎప్పటికీ ఇప్పటికీ ఖచ్చితంగా మనసు పెట్టి పిలిస్తే వస్తాడనడానికి నిదర్శనం. అనేక నిదర్శనాలు ప్రపంచంలో ఉన్నాయి, కానీ యథార్థ నిదర్శనం. ఇక్కడ నల్లని గొంగడి వేసుకోండి, జపమాలగా రుద్రాక్షమాల వేసుకోండి. మీరు ఇంట్లో కూర్చొని చేస్తే ఒక దీపం పెట్టుకోండి, నల్లని నువ్వుల నూనెతో దీపం పెట్టుకోండి. ఉత్తరానికి అభిముఖంగా కూర్చొని ఈ సాధన చేయండి. ప్రతిరోజు 108 సార్లు మీరు ఏ సమయం అయితే ఉంటుందో ఒకే సమయానికి చేయడం నేర్చుకోండి. ఇది అద్భుతమైనది. నేను అనుభవించి మీకు చెబుతున్నా. సాధక ప్రపంచం బాగుండాలి. అందుకని ఇది ఒకరు ఈ రోజు రేపు అనేది ఏం లేదు, ఎప్పుడు మీకు వీలైతే అప్పుడు స్టార్ట్ చేయండి. ఒక 21 రోజులు నియమంగా పెట్టుకోండి. లేదు శ్మశానంలో చేస్తే 3 రోజులకే పలుకుతాడు, అంతటి గొప్ప శ్మశానానికి వెళ్ళి చేస్తే. కనుక ఆ ఉద్దేశం ఉన్న వ్యక్తులైనా సరే ఎవరైనా అటు టూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఆ క్షిప్రానది ఒడ్డున మీరు కూర్చొని ఇది 3 రోజులు చేసిరండి, మీకే అర్థమైంది. అందరూ చేయండి, అందరూ సుఖంగా ఉండండి, అందరూ మంత్రపిండంగా మారండి. ఇదే మా ఆకాంక్ష. సర్వే జనా సుఖినో భవంతు.